భూముల విలువ ఎంత అందరికీ విచారించుకోండి. మనం వచ్చిన తర్వాత అక్కడ భూములు ఎట్లా పోతున్నాయో, ఆ మొత్తం మన దళిత సోదరులకు మనకు ఎంత మంచి సంబంధాలు ఉన్నాయో వాళ్ళకి పిలిచి అడిగితే మనం చెప్పకన్నా వాళ్ళే చెప్తే ఇంకా వేలు బాగుంటుంది. ఎందుకంటే మనం వచ్చిన తర్వాత అక్కడ మనం ఏరే రియల్ ఎస్టేట్ బయట చేస్తుంటే మేము ముందు పల్లెటూర్లలో అక్కడ ఇక్కడ వెలుగొడలో, ఆత్మకూరులో, బొల్లవరంలో మొత్తం మనము వచ్చిన ఆదాయం మొత్తం అక్కడ పెద్ద పెద్ద గుంతలు, కాలువలు, ఆ మనిషి పోవడానికి కూడా అక్కడ మనిషి పోవడానికి కూడా వీలే లేకుండా అంటే అసలు పొలాలు లేకుండా అక్కడ మొత్తము కాలువలు లెక్క తయారైపోయిండే. మనం అయినా కూడా ధైర్యం చేసి మనకు ఇక్కడ ఏరియా నంద్యాల నంద్యాలకు దగ్గర ఉందిలే, మనం కష్టపడి శ్రమించి మనము దీనికి బాగా చేద్దాంలే అనే వాళ్ళు ఒక ఆలోచనతో ముందు మన మాజీ కౌన్సిలర్ మునయ్య ఒక వాళ్ళ అన్నది శేషయ్య అనే వాళ్ళది భూమి కొన్న తర్వాత లాక్డౌన్ పడిపోయిన తర్వాత కూడా మనం నిదానంగా డబ్బులు కట్టి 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 రెండు సంవత్సరాల వరకు దాంట్లో అట్టనే ఆ భూమిలో నీళ్ళు ఉన్నా కూడా అట్టనే పెట్టేసి మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత లాక్డౌన్ అయిపోయిన తర్వాత మనము కనీసం అంటే యాభై అరవై లక్షల మన్నుకు తోలి దాంట్లో మళ్ళీ రస్తా హక్కు కోసం యాభై లక్షలు కట్టి రస్తా హక్కులు తీసుకొని మళ్ళీ శంకర్ అయిన శంకర్ అయిన ఆయనది కూడా తీసుకొని ఆయన కూడా లాభం లేకుండా మనము డబ్బులు ఇచ్చేసి లాభం లేకుండా దావా కోసం మనం కొని దాంట్లో నష్టపోయినా మనము మాట ఇచ్చి కొనేందుకు పొలాలు వాళ్ళకనే డబ్బులు కట్టాలని ఒక ఆలోచనతో మన ఎమ్మెల్సీ ఇసాక్ బైది కూడా కొన్ని అక్కడనే వాళ్ళది కూడా కొని లాభం లేకపోయినా కూడా దాంట్లో వాళ్ళ సోదరులది అందరినీ కొని దాంట్లో లాభం లేకపోయినా మాకు మేము ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకు డబ్బులు కట్టాలని ఒక ఆలోచనతో కష్టపడి మనము దాంట్లో లాభం లేకపోయినా మాకు మాట నిలబడాలని మనం అక్కడ భూములు కొన్నాము.
సబ్జంగా.
మాకు చాలా మంది అరిసినారు కూడా, ఏం రాదు ఏమైనా తిక్కొని ఇంత రేటు కొంటున్నావు కదా, లక్ష రూపాయలు కూడా కొని భూములు కోర్టులో పెడుతున్నావు. మనకు దళిత సోదరులు కూడా చాలా ఎంకరేజ్ చేసినారు, భయ్ నువ్వు మాకు ఎంతో సహకరించినావు, లేకపోతే ఈ పొలాలలో మనం దిగడానికి కూడా వీలు లేనట్టు పొలాలు ఉండేవి. ఆడికి మాకు చాలా పొగిడినారు కూడా, నువ్వు చేసిన మాకు మంచి పనికి నీ ఫోటో మనం బేటలో పెట్టుకున్నా కూడా తక్కువనే అని. అయినా కూడా మనము భయ్ మీ సహకారం లేకపోతే మనం ఇంతవరకు వచ్చేవాళ్ళం కామని వాళ్ళ కూడా వెంట వెంట పెట్టుకొని ప్రతి పనిలో మన అక్కడ చాలా మంది మన మాజీ కౌన్సిలర్ టెంకాయ చెట్టు మదిరెడ్డి కానీ మన ఇంకా ఏరే వాళ్ళు కూడా మునయ్య కానీ వాళ్ళ సహకారంతోనే మనము అక్కడ వాళ్ళ వాళ్ళ సహకారం లేకపోతే అసలు మనం అక్కడ పనులు కూడా చేస్తున్నాం. వాళ్ళు మాకు బాగా సహకరించినారు కూడా. ఎప్పుడు ఇప్పుడు కూడా మనం వచ్చి నువ్వు ఎప్పుడైనా పిలుచు, సగం రాత్రి పిలుచు పోయి నీ తరపు నుంచి మనం వచ్చి చెప్తాం, ఎక్కడ చెప్పమంటే చెప్తాడు చెప్తామని ఇప్పుడు కూడా వచ్చి నాకు చెప్పిపోయినారు. అయినా కూడా మనం మీకు మీకు ఇది ఎందుకు పెట్టాలే పోయి మనం ఏదైనా కూడా ఇప్పుడు మాకు స్టేషన్ ఉంది, న్యాయం జరగడానికి స్టేషన్ ఉంది, పెద్దవాళ్ళు ఉన్నారు వాళ్ళు అని మనం అట్టనే గుంజుకొని వస్తున్నాం, నాకు లాభం లేకపోయినా కూడా. తర్వాత నేను ఇప్పుడు మన బెనర్జీ అనే మన మీద ఇది చేసినాడు, ఆరోపణలు చేసినారు కదా, అందరికన్నా ఎక్కువ రూపాయలు ఎక్కువ ఏరియాలది మూడున్నరకు మూడు ఇరవై కొడితే కొంటే ఆయనది నాలుగు కొన్నాం. ఆడికి మా మనుషులు మా తమ్ముళ్ళు కూడా అరిచినారు, నాకు మా అన్న కూడా అరిచినాడు, ఏరియా కూడా ఏరియా వాళ్ళ మనుషులు కూడా అరిచినారు, ఏం ఇంత మంచి ఇంత రేట్ కొంటే నువ్వు ఎట్ట నువ్వు డబ్బులు కట్టగలవు అంటే, లేదు భయ్ ముందు నుంచి కూడా మాకు ఈయన సతాయిస్తున్నాడు, సతాయిస్తున్నా పర్వాలేదు, ఈ భూమి మనకు దీనిలో లాభం లేకున్నా పర్వాలేదు అని మనం నాలుగును కొన్న తర్వాత ఇంకా చాలా మంది వ్యాపారాలు నిలబడిపోయినాయి మనకు. ఒక రెండు నెలలు లేట్ అయిపోయినందుకు పోయి మళ్ళీ కోదండారెడ్డి అని ఆయన కాడ వాళ్ళు పోయినారు మధ్యవర్తిగా, ఆయన కాడ పోయి మాట్లాడినాం, పోయి మేము పదహారో తేదీ యాభై లక్షలు ఇస్తామని ఒప్పుకున్నాము, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కానీ పదమూడో తేదీ నుంచి మాకు వచ్చి సతాయిస్తూ మా పొలంలో దిగమంటే సరే పోయి నీ పొలంలో మనం దిగం డబ్బులు కట్టేవారు, కానీ మనం దిగలేదు పొలంలో కూడా. పక్కన మా పొలం మా మీద రిజిస్టర్ ఉన్న పొలం లాలప్ప పొలం అని దాంట్లో పని చేసుకుంటుంటే మా డ్రైవర్కి మా జేసీబీ వాళ్ళకు వచ్చి మొత్తం మన కంపెనీ వాళ్ళకు కేకే ఇన్ఫ్రా ప్రాజెక్ట్ అని పేరు తీసుకొని అందరికీ ఆడవాళ్ళ తిట్లు బూతులు తిట్టినాడు. మా గుమాస్తా నాకు ఫోన్ చేసినాడు, ఇట్లా తిడుతున్నాడు అందరికీ అని. నేను వెంటనే పోయి, ఏం భయ్ నీకు ఆడవాళ్ళు ఉన్నారు కదా, తల్లిదండ్రులు నీకు కూడా ఉన్నారు కదా, ఆడవాళ్ళు ఎవరన్నా తిడతారా, నీకేమన్నా ఉంటే నువ్వు పెద్ద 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 మనిషికి పెట్టినావు మధ్యలో, పెద్ద మనిషి కూడా పంచాయతీ పెట్టాలా, మనం వచ్చి మాట్లాడేటోళ్ళం కదా అని చెప్పినామంతే. వెంటనే ఆయన పోయి ఇంకా మనం కొట్టినట్టు మా మీద అని ఆరోపణలు చేస్తున్నాడు. మా వ్యాపారాలకు భంగం చేయడానికి కేకే ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అని. మధ్యలో దీంట్లో ఎమ్మెల్సీకి ఏం ఏం అసలు ఆయన పాత్రనే లేదు. ఎమ్మెల్సీ పేరు, మన అన్న కలాంబాయి పేరు, ఇవి కావాలని ఉద్దేశపూర్వకంగా ఆయన వాళ్ళ మీద వాళ్ళ వాళ్ళ మీద చెడు ఇది చేయాలని తేవాలని మన చేస్తున్న దీనికి మనం ఖండిస్తున్నాం. మా తమ్ముడు కూడా ఉమర్ అనే మక్కలో ఉన్నాడు, ఆయన పేరు కూడా రాసినాడు. ఇంకా మన ఏరియా వాళ్ళు కూడా మన చాలా మంది ఇక్కడ లేరు, వాళ్ళ పేరు కూడా రాసినాడు. అసలు ఒకవేళ మనకి ఇష్టం లేకపోతే మన పొలం ఆయన పెట్టుకోమను మా, అంతేగాని ఇది చేయడానికి మంచిది కాదు. ఎందుకంటే మా వ్యాపారం ఒక చోట లేదు, మన వ్యాపారము మన పల్లెటూళ్ళలో అక్కడ ఇక్కడ వ్యాపారం చేస్తాం. మళ్ళీ మన వ్యాపారానికి చెడు పరిస్తే మనం డబ్బులు ఎట్టి ఎట్లా కట్టాలో మనుషులకు. ఇందుకోసం మనం దీనికి అధికారాలు మేము వన్ టౌన్లో కూడా పోయి స్టేషన్లో కేసు కూడా పెట్టినాము ఇట్లా జరుగుతుందని. ఇప్పుడు మాకు సిఎస్ఆర్ కూడా అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వెంచర్లో పొద్దునుంచి పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా చాలా మంది మా కాడ తీసుకున్న కస్టమర్లు ఏం పోయి ఇక్కడ పోలీసులు వస్తున్నారు, ఏమి ఇక్కడ ఏమైనా ఫ్రాడ్ ఉందా అని మాకు చాలా ధైర్యం చెప్తూ, భయ్ ఏం లేదులేండి భయ్, ఒక ఒక భూమి కొలతలు ఉన్నాయని వచ్చినారు, వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ అని వాళ్ళు అని మనం కస్టమర్లు కూడా వాళ్ళకు నచ్చజెప్పి వాళ్ళు కూడా ధైర్యం ఇస్తున్నాం. ఇది మనం కడతామన్నాము, పదహారో తేదీ కడతామన్నాము. శుక్రవారం డబ్బులు కలెక్షన్లు రావు మాకు, పదహారో తేదీ సరే అన్నారు వాళ్ళు కూడా. మా క్రిస్మస్ పండగ ఉంది దగ్గర అంటే సర్లే భయ్, ఎట్టి పరిస్థితుల్లో మనం ఇచ్చిన మాటకు యాభై లక్షలు గ్యారెంటీ కడతామని ఒప్పుకున్నాం కూడా. వాళ్ళు ఒప్పుకున్న వాళ్ళు ఎవరు రాలే ఇక్కడ. ఇంకా బెనర్జీ అనేవాయన వచ్చి దౌర్జన్యంగా ఎట్టంటే అట్లా తిడుతున్నాడు. ఆడికి నేను ఆయనకు చెప్పిన బెనర్జీకి, భయ్ ఆడోళ్ళ పేర్లు ఎందుకు తిట్టాలా, నీకు కూడా ఆడోళ్ళు ఉన్నారు, మాకు కూడా ఆడోళ్ళు ఉంటారు కదా, ఏమైనా అంటే పెద్ద మనుషులు కూడా పోవాలని కూడా చెప్పినా నేను ఆడికి.